Welcome to Swathakka Eluru అండి. మీరు చాలా క్వశ్చన్స్ అడిగేశారు, చాలా అంటే చాలా అడిగేశారు అనమాట. మీకున్నవన్నీ కూడా thank you so much. ఇన్స్టాగ్రామ్లో నేను పెట్టాను కదా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, మీ అన్ని క్వశ్చన్స్ నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను, స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను, అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చేస్తాను అనమాట. అప్పటికప్పుడు ఆ ఆ రీల్లో ఇవ్వడం అంటే కష్టం కదా, అందుకని ఇలా ఒక లెంత్ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. Swathakka Eluru ఇది నా YouTube channel. Last five years back నేను ఇది స్టార్ట్ చేశాను, స్టిచ్చింగ్ వీడియోతో స్టార్ట్ చేశాను అనమాట. నాకు అప్పుడు ఎవరూ సపోర్ట్ లేరు. యూట్యూబ్ వీడియోస్ చూసుకుని ఎలా ఎడిట్ చేయాలి, ఎలా పోస్ట్ చేయాలి, వితౌట్ ట్రైపోడ్ అండి. ఒక ఒక అట్ట పెట్టని ఒక ట్రైపోడ్లా రెడీ చేసుకుని డివై డిఐవై చేసుకుని స్టార్ట్ చేసిన అమ్మాయిని నేను, ఒక హౌస్ వైఫ్ని. సో ఇలాగా చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ ఐడెంటిటీ అనేది బయటకు తెచ్చుకోవాలని నేను కూడా చాలా చాలా కోరుకుంటాను. అలా సపోర్ట్ చేశాను కూడా చాలామందికి. అండ్ చాలామంది స్వాతి అంటే ఏంటో తెలిసిన వాళ్ళు ఉన్నారు. And Eluru people thank you so much. మీ వల్ల ఇప్పుడు నేను ఒక పది మందికి తెలుస్తున్నానంటే మీ అందరి దయ అనకూడదు, కానీ నిజంగా thank you so much అనమాట. సో ఇప్పుడైతే మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పేద్దాం. సో చాలా పెద్ద లిస్టే ఉంది, చాలా క్వశ్చన్స్ అడిగారు. అండ్ మ్యాక్స్ చాలా మంది ఒకేలాంటి క్వశ్చన్స్ అడిగారు అనమాట. సో స్టార్ట్ చేసేద్దాం. స్వాతి గారు హెయిర్ గ్రోత్ కోసం మన ఏలూరులో ఆగు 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 మన ఏలూరులో ఏదైనా ఉంటే చెప్పమని అడిగారు అనమాట. So thank you so much sister. Clinic నేను ఒక ఆయిల్ యూస్ చేస్తున్నాను అనమాట. సో నాకు రిజల్ట్ వస్తే పక్కా నేను చెప్తాను. నేను ఏదైనా నేను యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ ఉంటే నేను చెప్తాను అనమాట. సో నాకు లేకపోతే నేను చెప్పను. సో అదనమాట. నాకు ఒకసారి ఒకటి యూస్ చేస్తే హెయిర్ ఫాల్ అయింది, నేను అది చెయ్యలేదు కూడా, అది విషయం. నేను ఆల్రెడీ ఫేస్ క్రీమ్ గురించి చెప్పాను. ఆ ఫేస్ క్రీమ్ వల్ల నిజంగా ఫేస్ చాలా గ్లో అవుతుంది. పిల్లలకు కూడా నేను యాక్చువల్లీ అది యూజ్ చేస్తున్నాను. సో చాలా బాగా వర్క్ అవుతుందండి. సిద్ధ ఆయుర్వేదం వాళ్ళు అనమాట. సిద్ధ ఆయుర్వేదంవి చాలా బాగా వర్క్ అవుతాయి, మీరు కావస్తే సెర్చ్ చేయొచ్చు. నిజంగా చాలా బాగుంటుంది అనమాట సిద్ధ ఆయుర్వేదం అనేది. సో అది విషయం. అండ్ నెక్స్ట్ ఈ క్వశ్చన్ అడిగింది my cutie princess Janu and Satya love అనే వాళ్ళ. హాయ్ అక్క, I'm Satya, I'm your father అక్క. వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమైనా ఉంటే చెప్పు. షూర్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమైనా ఉంటే చెప్తాను. బేసిక్గా ఈ రోజుల్లో work from home work from home అంటున్నారు కదా, అది జెన్యున్ కానీ జెన్యున్ కాదు. ఇలా ఎందుకు అంటున్నానంటే ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా ఉంటుంది అంటారా, మీరు మళ్ళీ ఎవరినైనా జాయిన్ చేయాలి, మీరు మళ్ళీ ఎవరినైనా జాయిన్ చేయాలి. అదేదో స్టాలిన్ సినిమాలో ఒకళ్ళు ముగ్గురు చెప్పాలి, ముగ్గురు ఇంకో ముగ్గురు ముగ్గురికి చెప్పాలి, అలా అయితేనే మీకు ఎర్నింగ్ వస్తుంది అనమాట. లేకపోతే ఎర్నింగ్ అనేది అందులో ఉండదు. అలాగా మాటలతో మభ్యపెట్టి జాయిన్ చేసే వాళ్ళకి అందులో మంచి ఎర్నింగ్స్, కార్స్, బిల్డింగ్స్ కూడా కొనేసుకుంటున్నారు ఆ వర్క్ ఫ్రమ్ హోమ్లో. కానీ నిజాయితీగా ఎవరు ఉందాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు, వాళ్ళు మభ్య పట్టలేకపోతున్నారో అలాంటి వాళ్ళకైతే ఇదైతే అసలు సెట్ అవ్వదు ఆ వర్క్ ఫ్రమ్ హోమ్స్ అయితే. అందుకే నేను వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఒకటి, జాతకాలు ఒకటి చెయ్యను. జాతకాలు నమ్మొచ్చు. ఎలాంటి జాతకాలు నమ్మొచ్చు? పంచాంగాలు చూసి చెప్తారు చూడండి, రాసులు గ్రహాలు ఇవి చెప్తారు చూడండి. నేను బ్రాహ్మణ పిల్లని కాబట్టి చెప్తున్నా, అవి నమ్మొచ్చు నిజంగానే. అవి మన జీవితంలో ఇవి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అవి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తారు. కానీ కొన్ని జాతకాలు అయితే మాత్రం చాలా డేంజర్, అలాంటి జోలికి వెళ్ళకూడదు. అందుకే నేను ఆ వీడియోస్ కూడా చేయను. మా మర్దాని రేవతి గారు ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నాను. ఎలా ఉన్నారు స్పార్క్లైస్? చాలా బాగున్నాను. డ్రై క్లీనర్స్ ఉంటే చెప్పండి Swathi with home delivery services. Sure sister, తప్పకుండా చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి Next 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 hi dear, when will you meet again? Sure నాచి will meet you అక్క. Swathi six seven five two అక్క అక్క యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా, ఒక ఐడియా గివ్ మీ, ఒక ఐడియా ఇవ్వండి, give me a suggestion. Hi Swathi, this is also Swathi, thank you so much. Idea ఏం లేదురా, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. స్టార్ట్ చేసి ఇలా వ్యూస్ రావట్లేదు, రీచ్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు అని వదిలేకుండా పట్టిన పట్టు వదలకుండా పెడతానే ఉండాలి. ఏదో ఒక టైంలో ఇలా క్లిక్ అవుతాం. మా క్లిక్ అయినప్పుడు చాలా బాగుంటుంది. కొంతమందికి చాలా ఈజీగా మేము పప్పు వండుతున్నాం, మేము కూర వండుతున్నాం, మేము చపాతీ చేసాం, మేము పూరి చేసాం అంటే వచ్చే రీచ్. కొంతమంది ఎంత కష్టపడినా కూడా రావు. అది లక్ బేస్ కూడా అనమాట, లక్ బేస్ కూడా. నిజంగా చాలా మంది అంటారు ఏంటి వీడియోస్, ఇలాంటి వీడియోస్ నా మేము చూస్తున్నాం అంటారు. నిజంగా కష్టపడి చేసే వాళ్ళని ఎవరు సపోర్ట్ చెయ్యరు కూడా, ఇలాంటి కామెంట్ చేసిన వాళ్ళు కూడా. And Swathi and all the best. తప్పకుండా మంచి రీల్స్ ఏమైనా ఒక కంటెంట్ ఎంచుకుని ఆ కంటెంట్ని ఫాలో అవుతూ షార్ట్స్ ఎక్కువ పెట్టడం చేస్తే మీకు ఫాలోవర్స్ వస్తారు. దానివల్ల ఏంటంటే మీరు లెంతీ వీడియోస్ కూడా కంపల్సరీ పెడితేనే మీకు మానిటైజేషన్ అనేది అవుతుంది. షార్ట్స్ వల్ల టెన్ మిలియన్స్ వస్తే తప్ప మానిటైజేషన్ అవ్వదు. లెంతీ వీడియోస్ వల్ల కనెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది, లెంతీ వీడియోస్ వల్లే ఎర్నింగ్ కూడా ఉంటుంది అనమాట. సో మ్యాక్స్ యూట్యూబ్లో లెంతీ వీడియోస్ చేయడానికి స్టా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే నేను చెప్పేది, జనాలకి కనెక్టివ్గా ఉండాలి, బోరింగ్గా ఉండకుండా చూసుకోండి. హాయ్ అక్క, send your number, call me lucky. అయ్యయ్యో, సో ఇన్స్పిరేషనల్ సిస్ మీరు లేడీస్ అందరికీ. Thank you so much Jiten Naidu bro, thank you so much. మీరు సిస్టర్ బ్రో తెలీదు, మీ హస్ ఒక్కొక్కరు వాళ్ళ హస్బెండ్ నెంబర్ నుండి కూడా కామెంట్ చేస్తారు. Thank you so much, thank you so much. And ఇంకా next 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 నేను రికార్డ్ చేసుకున్నాను. సో ఇన్స్పిరేషనల్ కిడ్స్కి సంబంధించిన గేమ్స్, డ్రెస్సెస్, ఆఫర్స్, ప్లేసెస్ ఎక్కడైనా ఉంటే చెప్పండి, షూర్గా చెప్తానండి. మీరు ఏం చదువుకున్నారు, మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు? నేను బీఎస్సీ కంప్యూటర్స్ డిస్కంటిన్యూ అనమాట. థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నా మ్యారేజ్ అయిపోయింది, తర్వాత కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయానండి. సో అది విషయం. అత్తయ్యకి హెల్త్ బాగుండేది కదా, అందువల్ల నేను కంటిన్యూ చేయలేదు. మా హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్. సో చాలామంది మా హస్బెండ్ ఎందుకు చూపించట్లేదు, మీ హస్బెండ్ ఎందుకు చూపించట్లేదు, మీ హస్బెండ్ మా హస్బెండ్ ఎందుకు చూపించట్లేదు అంటే యాక్చువల్లీ ఆయనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు అనమాట స్క్రీన్ మీద కనిపించడానికి. నేను ఎంత టాకటివ్ కదా, తను చాలా సైలెంట్ అనమాట. సో అందుకే ఆయన్ని చూపించట్లే. ఎవరి కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఉంచాలి. నాకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారు, నేను దాన్ని కాపాడుకుంటూ మా ఫ్యామిలీ ఫస్ట్, నా ఫ్యామిలీ, నా పిల్లలు, ఆ తర్వాతే ప్రమోషన్స్ అయినా వీడియోస్ అయినా ఇంకొకటైనా. అండ్ నేను కష్టపడే ప్రతి రూపాయి నా పిల్లలు బాగా చూసుకోవడానికి, అంతే. నా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి. నేను మిడిల్ క్లాస్ కాదండి, బిలో మిడిల్ క్లాస్ అనమాట. రేకుల షెడ్, నేను ఒకసారి వైజాగ్ వెళ్ళినప్పుడు వీడియో తీస్తా, రేకుల షెడ్ అది హుదూద్కి కూలిపోయింది మా ఇల్లు తెలుసా, హుదూద్ వల్ల కూలిపోయింది కూడా రేకుల షెడ్. అలాంటి రేకుల షెడ్లో పెరిగిన వాళ్ళం అనమాట మేము. మా చదువు వల్ల, మా నాన్నగారు నేర్పించిన మంచి అనేది ఒకటి ఉంటుంది కదా, దానివల్ల మేము ఇప్పుడు కొంచెం ఈ పొజిషన్లో ఉన్నాం. మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల. బేసిక్గా నేను ఏది గొప్పగా చెప్పట్లేదు, నేను వచ్చింది నేను ఎప్పుడూ మర్చిపోను అనమాట. సో అందరూ అంటారు అక్క ఏంటక్క ఎంత ఫ్రెండ్లీగా ఉంటావు అంటే, నేను అక్కడి నుండి వచ్చిందాన్నే, నేనేమి గొప్పదాన్ని కాదు, నాకు నేనేమి ఉన్నదాన్ని కూడా కాదు. ఏమండోయ్ అక్క, I'm that person who noticed ఏమండోయ్ from famous from you. Thank you so much Sushma, thank you thank you thank you. అక్క మీ హస్బెండ్ వీడియోస్లో కనిపించరు ఏంటక్క? చెప్పేసా అక్క మీ హస్బెండ్. ఓకే ఫైన్ ఫైన్. అక్క యూట్యూబ్ చెయ్యొచ్చుగా, చేసేస్తున్నా ఈ రోజు నుండి చేసేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఏలూరులో ఎక్కడ అక్క మీరు ఉండేది? ఆర్ఆర్పేట. How are you managing బుజ్జులు? ఏం చేస్తాం Sandhita. Hi sister, hi hi wife of Siddique, hi అక్క, how are you? Hi Swathi గారు. ప్రవల్లిక ఎప్పుడు వస్తుంది ఏలూరు? తను తన జాబ్లో చాలా బిజీగా ఉంది. Thank you Lakshmi sister, పార్లర్కి రమ్మంటున్నారు, షూర్గా వస్తాను సిస్టర్. యూట్యూబ్ బ్లాగ్స్ చేసుకోవాలని సపోర్ట్ చేస్తావా అక్క ఏలూరు వాళ్ళని? షూర్గా మీరు నాకు లింక్స్ పెట్టండి. మీరు ఇప్పుడు ఎవరైనా ఉన్నారనుకోండి యూట్యూబ్ బ్లాగ్స్ చేసేవాళ్ళు కానీ ఇంకొకరు కానీ, నిజంగా హౌస్ వైఫ్స్ అయ్యి ఉండి ఇంట్లో ఉండి మీకు సపోర్ట్ లేదు అన్న వాళ్ళు నాకు లింక్స్ పెట్టండి, నేను షూర్గా స్టోరీస్ షేర్ చేస్తాను సిస్టర్. అంటే మీకు దానివల్ల ప్రయోజనం ఉంటుందో ఉండదో అంటే నేను చెయ్యి చెప్పలేను, కానీ చేయమంటే చేస్తాను. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. మీ హస్బెండ్ ఆన్ కెమెరా చెప్పేశాను. కిడ్స్ గర్ల్స్ డ్రెస్సెస్ ఏలూరులో చెప్తాను. Show hi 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 hi, మాది ఏలూరు. హాయ్ స్వాతి. స్వాతిలు ఎంతమంది ఉన్నారబ్బా మన ఏలూరులో. మా హస్ మీ హస్బెండ్ ఏం జాబ్? గవర్నమెంట్ ఎంప్లాయ్ చెప్పేశాను. హాయ్ హాయ్ అండి. అక్క మీరు బ్రాహ్మిన్స్? అవును నేను బ్రాహ్మిన్స్. మా నాన్నగారు రాములవారి టెంపుల్ చేస్తారనమాట. మాకు శాలరీ కూడా ఉండేది కాదు, ప్లేట్ కలెక్షన్ అంటారు కదా, భక్తులు వచ్చి వేస్తారు కదా, అలాంటి అలాంటి సిచ్యుయేషన్లో ఉండి మా నాన్నగారు నన్ను మా తమ్ముడిని చదివించడం, మా పెళ్ళిళ్ళు చేయడం చేశారు. దానివల్లే మా తమ్ముడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనమాట. దానివల్ల ఇప్పుడు మా ఫ్యామిలీ కొంచెం సెటిల్ అయింది. సో చదువు చాలా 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 ఇంపార్టెంట్. అస్సలు స్టడీస్ని అయితే అస్సలు మిస్ చేయకండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. చదువు ఉంటే మనని చదువు ఎక్కడికో తీసుకెళ్తుంది. నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజుల్లో చదువుకునే పిల్లలకి చెప్తున్నా. అప్పుడు మన ఎంజాయ్మెంట్ గురించి చూసామా, తర్వాత మన లైఫ్ చాలా బాధపడతాం, నిజంగా చాలా రిగ్రెట్ అవుతాం. చదువుని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకసారి షార్ట్ హెయిర్, ఇంతకన్నా దీనికే ఏడ్చానండి నేను, షార్ట్ హెయిర్ కట్. మాది మాది ఏలూరు అక్క. హాయ్ రా. హాయ్ తేజస్వి అక్క, మీరు బ్రాహ్మిన్సా? మాది ఏలూరు లక్ష్మీ ప్రసాద్. ఒకసారి షార్ట్ హెయిర్ కట్, అమ్మో నా వల్ల కాదండి ఇంకా. హాయ్ అక్క, నీ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ. మీ పుట్టినిల్లు వైజాగ్? అవునండి వైజాగ్, నేను పుట్టింది పెరిగింది. మా నాన్నగారు వాళ్ళు మా అమ్మగారు వాళ్ళు అందరిది వైజాగే. మీరు నా అనుకున్న వాళ్ళకి హెల్ప్ చేస్తారు అక్క. Thank you so much bro, thank you so much. నీ దగ్గర టాలెంట్ ఉంది బ్రో, అంతే. మీ దగ్గర నిజంగా మీ వర్క్ నిజంగా మీ ఇప్పుడు ఇది మెసేజ్ చేసింది ఏసీ వర్క్ చేశారు కదండి ఆ బ్రో అనమాట. నిజంగా చాలా బాగా ఏసీ క్లీనింగ్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. ఇప్పుడు అయితే మేము మునిగిపోతున్నాం. మా ఏసీ ఒకప్పుడు అసలు ఎంత కూడా వచ్చేది కాదు, చాలా బాగా ఏసీ క్లీన్ చేశారు. మంచి సర్వీస్, ఏసీ సర్వీసెస్ బాగా చేస్తున్నారు ఈ బ్రో. తప్పకుండా కనెక్ట్ అవ్వండి, చాలా మంది కనెక్ట్ అయ్యారు. Thank you so much. ఇలాంటి వాళ్ళని కదా మనం సపోర్ట్ చేయాల్సింది. మీ ఫ్యామిలీ పిక్ పెట్టరా అక్క? అయ్యో ఎప్పటికైనా పెడతాను రా అక్క. మీ హస్బెండ్ని ఎప్పుడు చూపించినందుకు చెప్పేసి. Approx income being influencer per month please. అది మనం చెప్పలేమండి, మనం చెప్పలేం. కొన్ని మనం సపోర్ట్ కోసం చేస్తాము, కొన్ని ఫ్రీగా చేస్తాము, కొన్ని ఇప్పుడు ఒక పది రూపాయలు ఒక దగ్గర ఒక ఐదు రూపాయలు తీసుకున్నాం అనుకో, కొందరు రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, కొందరు ఐదు రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. సో బీయింగ్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్ Swathi akka నేనైతే అసలు డిమాండ్ కాదు, నేను చేసిన వాళ్ళందరికీ తెలుసు. సో అందుకే నన్ను మళ్ళీ మళ్ళీ పిలవడం అనమాట ఎవరైనా కూడా. అండ్ బేసిక్గా నా చెయ్యి మంచిదని కూడా చాలా మంది ఫీల్ అవుతారు, Swathi akka చెయ్యి మంచిది, Swathi akka స్టార్టప్ మంచిది అని చెప్పి. నిజంగా మీకు తల వంచి నమస్కరిస్తున్నాను అనమాట. ఆ మాట వింటే నాకు గూస్ బంప్స్ వస్తాయి అనమాట. నిజంగా నా వల్ల మీకు హెల్ప్ హెల్ప్ అవుతుందంటే I will do అన్నట్టు. అందుకే నేను ఇది అదే అని ఉండదండి. ఇన్కమ్ అంటే వీడియోస్ ఉంటాయి, ఒక్కొక్కసారి వీడియోస్ ఉంటే ఒక్కొక్కరు ఇస్తారు, ఒక్కొక్కరు ఇవ్వరు, ఇలా ఉంటాయి సిస్టర్. అది మనం ఏం చెప్పలేము. సో నేను ఆటోలకి వెళ్తాను, నాకు బండి ఉండదు, నేను ఆటోలోనే వెళ్తాను. అండ్ నా కిడ్స్ని తీసుకెళ్ళాను అనుకో, వాళ్ళు స్నాక్స్కే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా లేచిపోతూ ఉంటాయి అనమాట. అలాగా ఏలూరులో మీరు ఎక్కడ ఉంటారు అక్క? ఆర్ఆర్పేట. Your native place Vizag. ఏం చదువుకున్నారు? డిగ్రీ. హాయ్ అక్క, నీ క్వాలిఫికేషన్ ఏంటి? డిగ్రీ. మీ హస్బెండ్ ఏం చేస్తారు చెప్పేసా అక్క, నాకు హెల్ప్ చేయవా ఏంటి చెప్పురా చెప్. Okay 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 అక్క మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, కానీ నాకు ఎడిటింగ్ తెలీదు. షూర్గా నేను ఎడిటింగ్ గురించి వాటి గురించి కూడా మీరు ఏం పెద్ద కష్టపడక్కర్లేదండి. యూట్యూబ్లు చేసేయాలి, ఇన్స్టాగ్రామ్లు చేసేయాలంటే దీనికి ఏదో పెద్ద రావాలి, ఇది రావాలి, ఇంకా ఇంకా చాలా వచ్చాయండి. మ్యాథ్స్ అన్నీ ఇదే. నా ఇన్కమ్ గురించి ఇన్కమ్ గురించి చెప్పేశాను, హస్బెండ్ గురించి. అండ్ చాలామంది కొంతమంది అయితే సపోర్ట్ చేయమని, కొంతమంది నన్ను పొగుడుతూ thank you so much అండి. సో ఇన్స్టాగ్రామ్ చేయాలన్నా యూట్యూబ్ చేయాలన్నా మీరు ఏమీ కొండలు ఎత్తక్కర్లేదు, బండలు ఎత్తక్కర్లేదు, ఎస్ఈఓలు ఇవి ఏం అక్కర్లేదు. మీ మీరు ఎంచుకున్న కంటెంట్ జనాలకి కనెక్టివ్గా ఉంటే చాలు ఒకటి. అండ్ ఈ రోజుల్లో నెగిటివ్ కంటెంట్, బూతులు, హస్బెండ్ అండ్ వైఫ్ కనబడితే చాలండి. నిజంగా హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటే ఆ వీడియోస్కి వ్యూస్ వచ్చేస్తున్నాయి అనమాట. మూడు పిల్లలు చేస్తే వీడియోస్, ఆ వీడియోస్ కూడా వ్యూస్ వచ్చేస్తున్నాయి. ఏమో మరి కష్టం అనేది చాలా మంది పడుతున్నారు, కానీ కష్టపడుతున్న వాళ్ళందరికీ రిజల్ట్ వస్తుందంటే చెప్పలేమండి. నేను నాలుగేళ్ళు కష్టపడితే ఐదో సంవత్సరం నాకు ఈ రిజల్ట్ వచ్చిందండి. పెట్టిన రెండు మూడు నెలలకే సక్సెస్ అయిన వాళ్ళు, పెట్టిన వన్ మంత్కే సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళది అదృష్టం అనుకోవాలి. చాలా మంది అనుకుంటారు అక్క ఈజీగా సక్సెస్ అయిందని. నేను ఐదేళ్ళ నుండి ఉన్నానండి, నాలుగేళ్ళు కష్టపడితే ఐదో ఏడు నాకు ఈ సక్సెస్ వచ్చింది. వన్ ఇయర్ పాటు మిషన్ కుట్టి మిషన్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ పెడితే మీరు నా యూట్యూబ్కి వెళ్ళి చూడండి, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టుకుంటూ వస్తే అప్పటికి నాకు వన్ ఇయర్కి మానిటైజేషన్ అయ్యింది. విత్ ఇన్ వన్ మంత్లో టూ మంత్స్లో మానిటైజేషన్ అవుతున్న వాళ్ళు ఉన్నారు తెలుసా. ఏమీ లేదు, మేము ఇక్కడికి వెళ్ళాం ఇది తిన్నాం, అక్కడికి వెళ్ళాం అది తిన్నాం అన్నా కూడా రీచ్ వచ్చేస్తుంది చాలామందికి. కానీ ఇప్పుడు డ్యాన్సులకి వీటికి అన్నిటికీ వచ్చేస్తున్నాయి. అప్పట్లో మేము చాలా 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 అంటే నాతో పాటు చాలా మంది యూట్యూబర్స్ ఎంతో కష్టపడి ఇంకా చెయ్యలేక వెనక్కి తగ్గిపోయి ఆగిపోయిన యూట్యూబర్స్ కూడా మానిటైజేషన్ అవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. సో అంత ఉందన్నమాట. సో అలాగే నాకు మానిటైజేషన్ అయింది. నేను అమెజాన్ హాల్స్, అమెజాన్వి నాకు కొలాబరేషన్స్ చేశాను, బ్యూటీ బ్రాండ్ కొలాబరేషన్స్ చేశాను, ఇవన్నీ చేశాను అనమాట. సో ఇది విషయం అనమాట. ఈ రోజు నుండి ఏంటంటే Swathi akka ఛానల్లో వీడియోస్ ఒక టూ వీడియోస్ లెంత్ వీడియోస్ అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. వీక్లీ టూ వీడియోస్ అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much and thank you so much for your support. ఇన్స్టాగ్రామ్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారు, యూట్యూబ్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా యూట్యూబ్ ఇలా లింక్స్ ఉన్నాయి ఉన్నా ఉన్నాయి అనుకుంటే సో ప్లీజ్ నాకు ఇన్స్టాలో సెండ్ చేయండి, నేను స్టోరీ పెడతాను, దానివల్ల ప్రాబ్లం.